జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ముపాస్మహే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యు నమామ్యహం. ముఖ్యంగా మనం ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే, లోకంలో అందరూ కూడా వివిధ రకాలైన బాధలతో వివిధ రకాలైన బాధలు పడుతున్నారు, వివిధ రకాల సమస్యలతో బాధపడుతున్నారు. వాటికి కారణాలు ఏమిటి, ఏ గ్రహం చేత పీడించబడుతున్నారు, దాన్ని జ్యోతిషపరంగా ఏ విధంగా చూడాలి, దానికి పరిహారాలు ఏంటంటే ఇక్కడ కేవలం సమస్య మాత్రమే చెప్పడం లేదు, వాటికి పరిహార మార్గాలు ఏమిటి, మరియు కొందరికి ఆ పరిహార మార్గాలు చేసుకుంటే తొందరగా ఫలిస్తున్నాయి, కొందరికి ఆలస్యంగా ఫలితాన్ని ఇస్తున్నాయి, కొందరికి అసలు ఫలితాలు ఇవ్వటం లేదు. దానికి కారణం ఏమిటి అన్నది పూర్తిగా ఈ వీడియోలో మీకు చెప్తాను. కేవలం ఈ వీడియో చూడడం ద్వారా మీరు మళ్ళీ జ్యోతిష్యుని సంప్రదించాల్సిన అవసరం ఉండదు, మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ బాధలు పడుతున్నారంటే ఈ గ్రహం చేత మీరు పీడించబడుతున్నారు, వాటికి ఏ పరిహారాలు చేసుకోవాలి అంటే ఆ పరిహారాలు కూడా నేను మీకు చెప్తాను. కాబట్టి ఆ పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అయితే వాళ్ళు డబల్ చేసుకోవాలా, త్రిబుల్ చేసుకోవాలా, రెండింతలా మూడింతలా అన్నది వారి యొక్క పూర్వజన్మ సుకృతాన్ని బట్టి ఉంటాయి. మామూలుగా కర్మలు అనేవి మూడు రకాలుగా ఉంటాయి. అదేంటి? సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. అంటే చేసిన కర్మలో మనం ఇప్పుడు అనుభవించేది ప్రారబ్ధ కర్మ. అంటే ఒక మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకున్నాం అనుకోండి, ఒక సంచిలో 4-5 కూరగాయలు ఉన్నాయి, దాన్ని సంచిత కర్మ అంటారు. అందులో ఏదో ఒక రకమో రెండు రకమో కూరగాయలు తీసుకొని మనం వంట చేసుకుని తింటాం కదా, అది ప్రారబ్ధ కర్మ. అంటే ఇప్పుడు ఈ జన్మలో మనం అనుభవించే కర్మను ప్రారబ్ధ కర్మ అంటారు. ఆగామి కర్మ, ఆగామి కర్మ అంటే తర్వాత జన్మలో అనుభవించేది ఆగామి కర్మ అంటారు. మళ్ళీ ఇందులో ఈ ప్రారబ్ధ కర్మలో మళ్ళీ మూడు రకాలుగా ఉంటాయి.
అంటే ఇక్కడ కర్మ అంటే చెడు మాత్రమే కాదు, కర్మ అంటే పుణ్యం కావచ్చు, పాపం కావచ్చు, ఏదన్నా కావచ్చు. పూర్వపుణ్యం, పుణ్యం అంటే బ్యాంక్ బ్యాలెన్సు, పాపం అంటే ఓవర్ డ్రాఫ్ట్, అట్లా మీరు గుర్తుపెట్టుకోండి. అయితే ప్రారంభ కర్మలో మనం అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. దాన్ని మనం ఏదన్నా జ్యోతిష్ దగ్గరికి, ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని పరిహారాలు అనేవి సూచించడం అనేది జరుగుతుంది. వాటిని ఆ చేసుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నాడో వాడికి తొందరగా ఫలితాలు ఇస్తున్నాయి, కొందరికి ఆలస్యంగా ఫలితాలు ఇస్తున్నాయి, కొందరికి ఎన్ని పరిహారాలు చేసుకున్నా కూడా ఫలితాలు అనేవి ఇవ్వటం లేదు. దానికి కారణం ఏంటంటే వీళ్లను మూడు రకాలుగా విభజించారు. ఈ కర్మలను మూడు రకాలుగా విభజించారు. అదేమిటంటే అదృఢ కర్మ, దృఢాదృఢ కర్మ, దృఢ కర్మ. అసలు ఈ పదాలకు అర్థం ఏంటి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఇతరుల సొమ్మును దొంగలిద్దామని అనుకొని కేవలం అనుకున్నాడంతే, ఎలాంటి ప్రయత్నం చేయలేదు, దాన్ని అదృఢ కర్మ అంటారు. వీరు ఏదన్నా పరిహారాలు చేసుకుంటే అవి వెంటనే పనిచేస్తాయి. తర్వాత దృఢాదృఢ కర్మ అంటే పరాయ సొత్తును అపహరిద్దామని మనసులో అనుకొని కొద్దిగా కొంత ప్రయాణం చేసి మానివేసిన వాడు, అంటే కొంతవరకు మాత్రమే ప్రయాణం చేసి కొంత ప్రయత్నం చేసి ఆపేశాడు, దీన్ని దృఢాదృఢ కర్మ అంటారు. వీరికి పరిహారాలు అంటే పూజలు కానీ ఏమన్నా జపాలు కానీ చేసుకున్నా, ప్రదక్షిణలు చేసుకున్నా కొంత ఆలస్యంగా పనిచేస్తాయి. ఇంకా మూడు దృఢకర్మడు. దృఢకర్ముడు అంటే ఇతరుల సొమ్మును అపహరిస్తామని అడ్డొచ్చిన వాళ్ళు కొట్టి చంపి వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే ఇది మహాపాపం. ఇది మొత్తం కూడా దృఢకర్ముడు అవుతాడు వీడిని. ఇది దృఢకర్మ, ఆ వ్యక్తిని దృఢకర్ముడు అంటారు. వీళ్ళకి అసలు పనిచేయవు, వీళ్ళకు ఆలస్యంగా పనిచేస్తాయంటే ఒకటి దృఢకర్ముడు అంటే పరాయ సొత్తును అపహరిద్దామనంటే ఇతరుల సొమ్మును దొంగలిద్దామని ప్రయత్నం చేసి అడ్డు వచ్చిన వాడిని కొట్టి చంపి వాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నవాడు అంటే వీడు మహాపాపం చేశాడు. వీడు ఏదన్నా పరిహారాలు చేసుకుంటే అంటే పూజలో, జపాలు, ప్రదక్షిణలో ఏదన్నా చేసుకున్నా కూడా వీళ్ళకి పని చేయవు. వీళ్ళు ఎలాంటి జపాలు చేసుకున్నా, ప్రదక్షిణ చేసుకున్నా, ఏ హోమాలు చేసుకున్నా వీళ్ళకి ప్రయత్నం చేయవు. అయితే వీళ్ళకి ఎప్పుడు అనుకున్న పనులు అవుతాయంటే అంతకంటే 3 రెట్లు 5 రెట్లు చేసుకున్నప్పుడు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ శని జపం 19,000 అనుకోండి, వీళ్ళు 3 రెట్లు చేసుకోవాలి, అంటే 57,000 చేసుకోవాలి. ఒకటికి 3% ఎక్కువ, 3 రెట్లు చేసుకుంటే, 3 రెట్లు 4 రెట్లు 5 రెట్లు చేసుకుంటే వీళ్ళకి వీళ్ళ సమస్య అనేది పరిహారం అవుతుంది, పరిష్కారం అనేది అయ్యే అవకాశం అనేది ఉంది. ఇక మనం ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అదేంటంటే మన జాతకంలో కొన్ని కొన్ని గ్రహాల వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం. పర్టికులర్గా ఈ గ్రహం వల్లనే మనం ఇబ్బంది పడుతున్నాం అని తెలుసుకొని ఆ గ్రహానికి పరిహార మార్గాలు, వాటికి పూజలు కానీ జపాలు కానీ చేసుకుంటే మనకు indication of a weak Saturn, మన జాతకంలో శని బలహీనంగా ఉన్నాడు అనడానికి కారణాలు: లేజినెస్, సోమరితనం, ఎక్స్ట్రీమ్ స్లో నేచర్ అంటే ఏదైనా పని చేసినా అతి స్లోగా చేయడం, నిదానంగా చేయడం, గివ్ అప్ యాటిట్యూడ్, జాబ్లెస్, ఉద్యోగం లేకపోవడం, బ్రేక్ ఇన్ కెరియర్, జీవితంలో ఇబ్బందులు ఎదురు కావడం, అంటే కొన్ని రోజులు ఉద్యోగం ఉండడం, కొన్ని రోజులు లేకపోవడం లాంటివి. పెయిన్ ఇన్ లెగ్స్ అంటే పాదాలకు సంబంధించిన ఇబ్బందులు, అంటే కాళ్ళు మోకాళ్ళ నొప్పులు రావడము, మోకాళ్ళలో ఏదో ఒక కాళ్ళకు సంబంధించిన వ్యాధులతో బాధపడడం. Air borne diseases in the body అంటే వాయు సంబంధమైన బాధలు, అంటే వాత సంబంధమైన వ్యాధులకు గురి కావడం. Chronic diseases in the body అంటే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉండడం. ల్యాక్ ఆఫ్ డిసిప్లిన్, క్రమశిక్షణ అనేది ఒక పద్ధతి అనేది లేకపోవడం. Lots of obstacles in the life, జీవితంలో చాలా అడ్డంకులు ఎదురు చూడడం, అధికంగా ఉండడం. నెగిటివిటీ థింకింగ్ అంటే చెడుగా ఆలోచించడం. ఇక దీన్ని జ్యోతిషపరంగా ఇలా చూడ, astrological factors of a weak Saturn. Saturn in the weakest in the Aries sign అంటే మేషరాశిలో శని బలహీనంగా ఉంటాడు. It is the weakest in the fifth house. Shani ఐదవ ఇంట కూడా ఉన్నా కూడా బలహీనంగా ఉన్నట్టుగా భావించాలి. Saturn is afflicted if placed in the 8th and 12th house అంటే శని 8వ ఇంట కానీ 12వ ఇంట కానీ ఉన్న అశుభ ఫలితాలను ఇస్తాడు.
Any form of relationship with the sun afflicted the Saturn and gives bad relation with the father. అంటే శని రవితో ఎటువంటి సంబంధం ఉన్నా కూడా అది మంచి సంబంధం మాత్రం కాదు, మంచి సంయోగం కాదు. అదేంటంటే తండ్రితో మంచి సంబంధాలు అనేవి ఆ జాతకుడికి ఉండవంటే తండ్రితో గొడవ పడుతూ ఉంటాడు. ఇది అననుకూల సంబంధాలను సూచిస్తుంటుంది. Saturn with Rahu is a bad combination as a person can develops cheating and manipulated in the professional life. అంటే రాహుతో శని కలిసి ఉంటే అది అంత మంచి యోగాన్ని సూచించదు. ఇతరులను మోసం చేసే తత్వం కలిగి ఉంటారు, ఇతరులను ప్రలోభ పెట్టే తత్వం కలిగి ఉంటాడు. Saturn when afflicted by the Ketu makes a person detached from work and often leads to break in career. అంటే ఒకవేళ శని కేతుతో కలిస్తే వృత్తిలో అడ్డంకులు, కానీ చేసే వృత్తిలో ఉత్సాహం అనేది ఉండకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి అంటే జాతకంలో శని ఇలాగ ఉన్నప్పుడు అంటే ముఖ్యంగా శని బలంగా ఉండాలి. కర్మకారకుడు అయిన శని బలంగా ఉంటేనే వాళ్ళు ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. శని బలహీనంగా ఉంటే, ముఖ్యంగా శని కేతువుతో కలిస్తే వారి జీవితం అస్తవ్యస్తమనే చెప్పాలి. అంటే ఏ ఉద్యోగాన్ని ఉద్యోగాలు మార్పులు అనేవి ఉండనే ఉంటాయి. జీవితంలో ఎక్కడా కూడా స్థిరత్వం అనేది ఉండదు. ముఖ్యంగా ఈ శని బలహీనంగా ఉన్నప్పుడు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి? రిసైట్ హనుమాన్ చాలీసా డైలీ, అంటే ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోండి. Recite Bajrang Ban daily, Bajrang Ban అనే శ్లోకాన్ని చదువుకోండి. Recite Sundarakanda on Tuesday and Saturday. Sundarakanda అనే ఒక పారాయణ గ్రంథాన్ని శనివారం కానీ మంగళవారం కానీ చదువుకుంటూ ఉండండి. అంటే దానిలో 68 సర్గలు ఉంటాయి. ఇంత నియమం పెట్టుకోండి, మంగళవారం ఎన్ని సర్గలు, శనివారం ఎన్ని సర్గలు చదువుకోవాలని. అంటే సాధ్యమైనంత ఎక్కువగా దాన్ని మళ్ళీ మళ్ళీ పారాయణం చేస్తూనే ఉండండి. రిసైట్ శని చాలీసా అండ్ సాటర్డే, అంటే శనివారం నాడు శని చాలీసాను చదువుకోండి. రిసైట్ shanidev మూల మంత్ర, శనిదేవుడి యొక్క మూల మంత్రాన్ని పఠించండి. అదేంటంటే ఓం ప్రాం ప్రీం ప్రౌం శహ శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని చదువుకోండి.
Offer sarson tel diet Shanidev and peepal tree on Saturday. అంటే శనికి తైలాభిషేకం చేయండి, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఫీడ్ కౌస్, కాకులకు ఆహారాన్ని పెట్టండి. అంటే శని యొక్క వాహనం కాకి కాబట్టి కాకులకు ఆహారాన్ని కానీ ఏదైనా ధాన్యాన్ని కానీ పెట్టండి. రిసైట్ శనిదేవ స్తోత్రం, శని స్తోత్రాన్ని చదువుకోండి. అదేంటంటే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనేశ్వరం అనే మంత్రాన్ని శనివారం రోజున, శనివారం అంటే శనివారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో ఈ యొక్క శ్లోకాన్ని చదువుకోండి. 108 సార్లు చదువుకోండి. Respect your servants, treat them properly, never misbehave with them. అంటే మీ కింద పనిచేసే వారిని గౌరవించండి, వారితో మర్యాదగా వ్యవహరించండి, వారితో ఎప్పుడూ దురుసుగా ప్రవర్తించవద్దు. డొనేట్, ఇక చేయాల్సిన దానాలు. Donate black sesame seeds, mustard oil, iron. నల్ల నువ్వులు, ఆవాల నూనె, ఇనుము దానం చేయండి. డొనేట్ సాల్ట్, బ్లాక్ కౌ, ఉప్పు దానం చేయండి. నల్లని ఆవును దానం చేయండి. Donate leather shoes, black cloth, leather బూట్లు, నల్లని వస్త్రాలు, నల్లని పప్పు ధాన్యాలు దానం చేయండి. చేయాల్సిన ఫాస్టింగ్, ఇక చేయాల్సిన ఉపవాసం. ఇప్పుడు keep a fast on Saturday, Tuesday. శనివారం కానీ మంగళవారం రోజు కానీ ఉపవాసం ఉండండి. Keep a fast on Saturday and Tuesday. శనివారం మంగళవారం ఉపవాసం ఉండండి. వియరింగ్ అంటే ధరించవలసింది. 14 ముఖి rudraksha, blue sapphire, black ornaments. 4 ముఖాలు గల రుద్రాక్ష, నీలము, నల్లని ఆభరణాలు ధరించండి. యోగా చేయాల్సిన యోగా ఆసనాలు: అనులోమ విలోమ ప్రాణాయామం, శీర్షాసనం అంటే అనులోమ విలోమ ప్రాణాయామం చేయండి. శీర్షాసనం అనేది సాధన చేయండి. వర్షిప్ కుమార అవతార్, కూర్మావతారం అంటే కూర్మావతార స్తోత్రాన్ని పారాయణ చేయండి. కూర్మావతార చరిత్ర చదువుకున్నా కూడా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. Take oil bath on Saturday and recite Shani stotram. శనివారం నువ్వుల నూనెతో స్నానం చేయండి. అంటే శరీరానికి కొంచెం నల్ల నూనె రాసుకొని స్నానం చేయండి. అదే శనివారం రోజు శని స్తోత్రాన్ని పఠించండి. Do people tree parikrama 21, 51, 108 times on Saturday. అంటే రావి చెట్టుకు 21 కానీ 51 కానీ 108 కానీ శనివారం రోజున ప్రదక్షిణ చేయండి.
Special Saturn remedies, Saturn special remedies అంటే శనికి సంబంధించిన ప్రత్యేకమైన పరిహారాలు. Apply mehndi in Friday. శుక్రవారం చేతికి గోరింటాకు పెట్టుకోండి. Give water to the birds on Saturday. శనివారం పక్కా శని స్తోత్రం, దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని చదవండి. Walk barefoot on grass for 30 minutes on Saturday. శనివారము నాడు గడ్డి మీద 30 నిమిషాలు చెప్పులు లేకుండా నడవండి, పచ్చగడ్డి మీద నడవండి. Do not buy salt on Saturday, it will increase debt. అంటే శనివారము రోజున మాత్రం ఉప్పు అసలు కొనకండి. అది అప్పు కొంటే ఏమవుతుందంటే అప్పులు అనేది ఇంకా పెరుగుతాయి. Regularly pay or transfer some money into your debts accounts on Tuesday and Saturday. శనివారం మరియు మంగళవారం కొంత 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 రుణాలను తీర్చేసేయండి. అంటే నగదు రూపంలో ఇచ్చినా లేకపోతే వాళ్ళకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసినా కూడా మంగళవారం శనివారం చేస్తే రుణభారం అనేది తగ్గిపోతూ ఉంటుంది. Do not indulge in cheating and lies. మోసము మరియు అబద్ధాలు, మోసం చేయడం, అబద్ధాలు ఆడడం అనేది మానేసేయండి. Do not sleep on floor on Saturday. శనివారం కటిక నేల మీద పడుకోకండి. Donate books on Saturday. శనివారం పుస్తకాలు దానం చేయండి. Donate some money on Saturday. శనివారం డబ్బులు దానం చేయండి. Donate oil, money, umbrella, dahi vada to a beggar on Saturday. అంటే శనివారం రోజున నువ్వుల నూనె, గొడుగు, దహివడ అంటే పెరుగు వడ అడుక్కునే వారికి దానం చేసినట్టయితే మీ యొక్క కర్మబంధాలు అనేవి తొలగిపోతాయి. ఉద్యోగానికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఉద్యోగంలో బ్రేక్స్ కానీ రావు. ఉద్యోగంలో కూడా అభివృద్ధి అనేది సాధిస్తారు. శని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. మీ ఉద్యోగ వ్యాపార వృత్తులలో అభివృద్ధిని సాధిస్తారు. ఇవన్నీ కూడా జరగాలని ఆ యొక్క భగవంతుని కోరుకుందాం. నమస్కారం. జై శ్రీమన్నారాయణ.